భారతదేశంలో అధికారంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం, ప్రధాని నరేంద్ర మోడీ, హోంమంత్రి అమిత్ షా వీళ్ళు భారతదేశంలో ఉన్నటువంటి నక్సలిజాన్ని రూపుమాపుతాం, రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మార్చి నాటికల్లా నక్సలైటు విముక్తి దేశంగా మారుస్తామని చెప్పి మాట్లాడుతూ ఆపరేషన్ కగార్ అనేటువంటి దాన్ని ప్రవేశపెట్టి ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజల కోసం మాట్లాడే వాళ్ళందరినీ కూడా అర్బన్ నక్సలైట్లు, నక్సలైట్లు, ఆదివాసీలు అని చెప్పి హతమారుస్తున్నటువంటి పరిస్థితి కొనసాగుతూ ఉన్నది. అందులో భాగంగానే నిన్న మావోయిస్టు పార్టీకి సంబంధించినటువంటి కేంద్ర కమిటీ నాయకుడు హిడ్మా, ఆయనతో పాటుగా ఇంకొంతమందిని చంపివేసినటువంటి పరిస్థితి. వీళ్ళందరినీ కూడా పట్టుకొని చిత్రహింసలు పెట్టి కాల్చి చంపినటువంటి దుర్మార్గమైనటువంటి పరిస్థితి మనకి కనిపిస్తూ ఉన్నది. అంతేకాకుండా ఈరోజు పోలీసుల అదుపులో యాభై మందికి పైగా మావోయిస్టులు ఉన్నారని చెప్పి మనకు తెలుస్తున్నటువంటి పరిస్థితి ఉన్నది. ఆ పోలీసుల అదుపులో ఉన్నటువంటి వాళ్ళలో కేంద్ర కమిటీ నాయకులు, కేంద్ర కమిటీ కార్యదర్శి కూడా ఉన్నటువంటి పరిస్థితి మనకు కనిపిస్తూ ఉంది. కాబట్టి వెంటనే మీరు మీ అదుపులో ఉన్నటువంటి, పోలీసుల అదుపులో ఉన్నటువంటి లేదా రాజ్యం అదుపులో ఉన్నటువంటి నాయకులందరినీ కూడా బేషరతుగా విడుదల చేయాలి. వాళ్ళపైన ఏమైనా కేసులు కనుక ఏమైనా ఉన్నట్టయితే వాళ్ళని వెంటనే కోర్టులో హాజరుపరచాలి. వాళ్ళకి ఎలాంటి ప్రాణహాని తలపెట్టొద్దు అని చెప్పి C P I (M L న్యూ డెమోక్రసీ party Khammam జిల్లా కమిటీగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ దేశంలో ఉన్నటువంటి అణగారిన వర్గాల కోసం, అట్టడుగు వర్గాల కోసం, ఆదివాసీల కోసం, గిరిజనుల కోసం అమే అనేక ఉద్యమాలు కొనసాగుతున్నటువంటి నేపథ్యంలో వీళ్ళు ఒక ఆర్థిక అసమానతలు ఉన్నారు. ఆర్థిక అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో, రాజకీయ అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో, సామాజిక అసమానతలు ఉన్నాయి ఈ దేశంలో. ఈ అసమానతలను రూపుమాపాలని ఒక ప్రధానమైనటువంటి కర్తవ్యంతో పనిచేస్తున్నారు ఇవాళ మావోయిస్టు పార్టీ. అదే కాకుండా మావోయిస్టు పార్టీయే కాకుండా ఈ దేశంలో అనేక మంది C P I (M L న్యూ డెమోక్రసీ party లాంటి విప్లవ పార్టీలు కూడా ఈ దేశంలో పనిచేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఏంటి, ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సమానంగా జీవించాలి, ఒక వర్గాలు లేనటువంటి సమాజాన్ని రూపొందించాలి, ఒక నూతన ప్రజాస్వామిక వ్యవస్థని నిర్మాణం చేయాలి. ఈ దేశంలో దోపిడీ కొనసాగుతూ ఉన్నది, ఈ దేశంలో అన్యాయం కొనసాగుతూ ఉన్నది, ఈ దేశంలో దౌర్జన్యం కొనసాగుతూ ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి సంపదని కొంతమంది అంబానీ, అదానీ లాంటి వాళ్ళ చేతిలో పెట్టడానికి దేశాన్ని పాలిస్తున్నటువంటి పాలకులు ఇలా ఒక దళారీ ప్రభుత్వాలను ఏర్పాటు చేసుకొని ఒక దళారీ పాలన కొనసాగిస్తూ ఇలా కార్పొరేటు శక్తుల్లో కీలుబొమ్మలుగా మారిపోయినటువంటి పరిస్థితులు మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ దేశాన్ని ఒక ప్రమాదకరమైనటువంటి స్థితిలో పాలన చేస్తున్నటువంటి బీజేపీ పాలకులారా, ఇప్పటికైనా మీరు ఒక మతోన్మాద భావజాలంతో, ఒక మతోన్మాద ముసుగులో ఒక ఆర్ఎస్ఎస్ సిద్ధాంతం ఏదైతే ఉందో ఆ సిద్ధాంతపు వెలుగులో మీరు ప్రయాణం చేసేటువంటి విధానాల్ని ఇప్పటికైనా కట్టిపెట్టండి. ఈ దేశంలో ప్రజల కోసం పనిచేసేటువంటి వాళ్ళని మీరు హతమారుస్తామని చెప్పేటువంటిది ఏదైతే ఉందో దాన్ని ఉపసంహరించుకోవాలి. వెంటనే మీ అదుపులో ఉన్నటువంటి లేదా మీ రక్షణ దళాల అదుపులో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ వెంటనే కోర్టులో హాజరుపరచాలని ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రజలారా, మీరు కూడా పరిశీలన చేయాలి, ఆలోచించాలి. ఈ దేశాన్ని పట్టి పీడిస్తున్నటువంటి మతోన్మాద భావజాలానికి వ్యతిరేకంగా అందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. అంతేకాకుండా ఈ దేశంలో ఉన్నటువంటి ప్రజాస్వామికవాదులు, ఈ దేశంలో ఉన్నటువంటి మేధావులు, ఈ దేశంలో ఉన్నటువంటి విప్లవకారులందరూ కూడా ఐక్యం కావాల్సినటువంటి అవసరం ఉన్నది. ప్రజల కోసం పనిచేసే వాళ్ళని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఇలా ఆదివాసీలను, ఇలా గిరిజనులను కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశ సంపదను ఇలా కార్పొరేట్ శక్తుల చేతుల్లో పెట్టేటువంటి విధానాలను వ్యతిరేకిస్తూ ఈ దేశ సంపదను కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశాన్ని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాలని కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది. శ్రమజీవులందరినీ కూడా కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేస్తూ, మీరందరూ కూడా ఆ విధంగా చైతన్యంతో ఖచ్చితంగా వీళ్ళు నిర్వహించేటువంటి విధానాలకు వ్యతిరేకంగా ఆపరేషన్ కగార్ని నిలిపివేసే వరకు మనం పోరాటాన్ని కొనసాగించాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.